జనవరి పదహారు, ఫిబ్రవరి ఒకటి, ఫిబ్రవరి తొమ్మిది ఈ మూడు సంఘటనలలో ఆయా ఎన్కౌంటర్లపై వివరాలతో కూడిన అమరులైన వారి సంఘటనలపై మావోయిస్టు పార్టీ దక్షిణ బస్తర్ సబ్ జోనల్ ప్రతినిధి సమత ప్రకటించారు. నేషనల్ పార్క్ ఏరియా కమిటీ సభ్యులలో చాలా మందికి ఆయుధాలు లేవని, అయినా వారందరినీ వేలాది మంది సైనికులు చంపి ఆయుధాలు చూపెట్టారని సమత తెలిపారు. ముందుగా జరిపిన కాల్పుల్లో పన్నెండు మంది అమరులయ్యారని, మిగతా వారిని సజీవంగా పట్టుకుని మొత్తం ముప్పై ఒకటి మందిని కాల్చి చంపారని వారు చెప్పారు. ఈ సంఘటన నిరసనగా ఈ నెల పద్దెనిమిదిన బీజాపూర్, సూక్మా, దంతెవాడ జిల్లాల బంద్కు పిలుపునిస్తున్నట్లు ఆ ప్రకటనలో వెల్లడించారు. ఆ లేఖను అందిస్తున్నాం. Communist Party of India Maoist South Subzonal Bureau పత్రికా ప్రకటన. తేదీ ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఇరవై ఐదు. నేషనల్ పార్క్ ఏరియా బీజాపూర్ జిల్లా టేకమెట్ట గ్రామంలోని అడవిలో ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన మా కార్మికులపై జరిగిన అనాగరిక హత్యాకాండను తీవ్రంగా ఖండించండి. ఫిబ్రవరి ఒకటిన తోడ్కా గ్రామస్తులపై విచక్షణారహితంగా కాల్పులు జరిపి ఇరవై నాలుగు మందిని గాయపరిచి ఎనిమిది మందిని చంపి జనవరి పదహారున సింగనపల్లిలో నలుగురు గ్రామస్తులపై జరిగిన హత్యాకాండను తీవ్రంగా ఖండించండి అంటూ సమత తన లేఖలో పేర్కొన్నారు. ఈ మారణకాండకు నిరసనగా ఫిబ్రవరి పద్దెనిమిదిన బీజాపూర్, సూక్మా, దంతేవాడ జిల్లాల బంద్ను విజయవంతం చేయండి. ఫాసిస్ట్ భాజపా కార్పొరేట్ ప్రయోజనాల కోసం సాగిస్తున్న కగార్ మారణకాండపై ప్రజలు, ప్రజాస్వామిక వాదులు, మేధావులు, జర్నలిస్టులు, గిరిజన సంఘాలు, మానవ హక్కుల సంఘాలు, అన్ని పార్టీలు పెద్ద ఎత్తున నిరసన తెలపాలి. ప్రియమైన ప్రజానికానికి, నేడు దేశంలో భయంకరమైన ఫాసిస్ట్ పాలన నడుస్తుంది. రాజ్యాంగాన్ని, అన్ని చట్టాలను విస్మరించి కార్పొరేట్లకు కగార్ పేరుతో ఫాసిస్ట్ బీజేపీ కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు దేశవ్యాప్తంగా విప్లవాత్మక ఉద్యమ ప్రాంతాలలో ప్రజలపై యుద్ధం చేస్తున్నాయి. ఒకదాని తర్వాత మరొకటి ఊచకోత ఉన్నాయి. ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన బీజాపూర్ జిల్లాలోని నేషనల్ పార్క్ ప్రాంతంలోని తాకమెట్ట గ్రామ సమీపంలో అడవిలో మా పార్టీ కార్యకర్తలు ప్రజల సమస్యల పరిష్కారానికి గుమిగూడారు. ఈ విషయంపై ఇన్ఫార్మర్ ద్వారా సమాచారం అందుకున్న పోలీసులు వేలాది మంది పోలీసులను పంపి సీజ్ చేశారు. అకస్మాత్తుగా పోలీసులు మా సహచరులపై కాల్పులు ప్రారంభించారు. ఆత్మరక్షణ కోసం మా సహచరులు ప్రతిఘటించారు. ఈ ఘటనలో ఇద్దరు పోలీసులు మృతి చెందగా మరికొందరు పోలీసులకు గాయాలయ్యాయి. ఈ ప్రతిఘటనలో మా సహచరులు పన్నెండు మంది అమరులయ్యారు. ఇందులో చాలా మంది సహచరులు పెద్ద ఆయుధాలు కూడా లేవు. కొంతమంది గాయపడ్డారు. వారందరినీ పట్టుకుని దారుణంగా హత్య చేశారు. ఇందులో ముగ్గురు గ్రామస్తులు కూడా హత్యకు గురయ్యారు. ఇరవై ఒకటి మంది సహచరుడు వివరాలు ఇలా ఉన్నాయి.
Comrade Kalmu Ungal D V C secretary, O M Subhash A C M, Hemla Mangu P P C M, Madvi Bajni A C M, Aapka Sonu A C M, M P Kambaru యుఐకా Sombaru P M, Poya Maini P M, Hemala Jyothi P M, Potham Kesha P M, Maji Raju P M, Madvi Sonu P M, Deshu Peenam, Punem Raghu P M, Madvi Sanjati P M, Punem Maini P M, Podiyam Shanti P L G A సభ్యుడు, కుమ్మ సంజయ్ పిఎల్జీఏ సభ్యుడు. ఈ సంఘటనలో ఎక్కువ మంది వ్యక్తులు పట్టుబడ్డారు, హింసించబడ్డారు మరియు చంపబడ్డారు. ఈ కారణంగా గుర్తింపు కూడా కష్టంగా మారింది. దీన్ని బట్టి ప్రభుత్వ ఫాసిస్ట్ మనస్తత్వం బట్టబయలవుతుంది. ఈ దారుణమైన హత్యాకాండ పౌర సమాజంలో జరగకూడదు. అమరులైన సహచరులందరికీ నివాళులర్పిస్తున్నామన్నారు. వారి త్యాగాలను స్ఫూర్తిగా తీసుకొని ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్దామని సమత తన లేఖలో పేర్కొన్నారు. ఫిబ్రవరి ఒకటిన బీజాపూర్ జిల్లా తోడ్కా కోర్చిల్ గ్రామాల ప్రజలపై విచక్షణ రహితంగా కాల్పులు జరపడంతో ఇరవై నాలుగు మంది గ్రామస్తులు గాయపడగా ఎనిమిది మంది గ్రామస్తులు మరణించారు. అరవై ఏడు మంది గ్రామస్తులను పట్టుకొని చిత్రహింసలకు గురిచేసి కొంతమందిని జైల్లో పెట్టి లొంగిపోయేలా చూపించారు. ఛత్తీస్గఢ్ ప్రభుత్వం టాగార్ ప్రాజెక్ట్ పేరుతో నేషనల్ పార్క్ ప్రాంతంలోని డెబ్బై రెండు గ్రామాలను ఖాళీ చేయాలని నిర్ణయించింది. ఇందులో భాగంగా జగన్యుల హత్యాకాండ జరిగిందని సమత తన లేఖలో వివరించారు. జనవరి పదహారున ఊసూరు బ్లాక్లోని సింగనపల్లి గ్రామస్తులు నలుగురు హత్యకు గురయ్యారు. మహిళలను చిత్రహింసలకు గురిచేసి హత్య చేశారు. ఈ అనాగరిక మారణకాండకు నిరసనగా ఫిబ్రవరి పద్దెనిమిదిన బీజాపూర్, సూక్మా, దంతేవాడ జిల్లాల బంద్ను విజయవంతం చేయాలని కోరుతున్నాం. ఈ హేయమైన హత్యాకాండలపై విచారణ జరపాలని గిరిజన సంస్థలు, ప్రజాతంత్ర సంస్థలు, మానవ హక్కుల సంస్థలు, ప్రతిపక్షాలను అభ్యర్థిస్తున్నాం. ఈ హత్యలకు సంబంధించి కేంద్ర హోంమంత్రి అమిత్ షా, ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయ్, ఛత్తీస్గఢ్ పోలీస్ మంత్రి విజయ్ శర్మ మరియు పోలీస్ అధికారులు ప్రచారం చేసిన అబద్ధాలను బట్టబయలు చేయండని సమత తన లేఖలో పేర్కొన్నారు. కగార్ మారణకాండకు నిరసనగా ఫిబ్రవరి పద్దెనిమిదిన బీజాపూర్, సూక్మా, దంతేవాడ జిల్లాలలో బంద్, దానిని విజయవంతం చేయండి. కగార్ యుద్ధాన్ని ఆపాలని డిమాండ్ చేస్తూ ప్రజా ఉద్యమాన్ని సృష్టించండి. బీజేపీని చంపి దేశాన్ని రక్షించండి. నయా ప్రజాస్వామ్య వ్యవస్థ కోసం జరుగుతున్న పోరాటంలో చేరండి. భారత కమ్యూనిస్టు పార్టీ మావోయిస్టు చిరకాలం జీవించండి. విప్లవ శుభాకాంక్షలతో ప్రతినిధి Samata, South sub zonal bureau, C P I Maoist.
పొద్దంతా పోయి పొద్దుక వస్తుంది, అన్నలు రాలేదు, మా అన్నలు రాలేదు.
పొద్దంతా పోయి పొద్దుగా వస్తుంది, అన్నలు రాలేదు, మా అన్నలు రాలేదు.
పోరాడా పోయినా మా వీరులు రాలేదు, సర్వేలు సూరులు రాలేదు.
పోరాడా పోయినా మా వీరులు రాలేదు, సర్వేలు సూరులు రాలేదు.
పచ్చ పచ్చని పంట సేలల్లో అన్నలు మొక్కలై మొలిసినారా,
మొక్కలయ్యి మసినారో, మొక్కలయ్యి మసినారో,
గలగల పారేటి ఏరుల అన్నలు అలలయ్యి సాగినారా.
అలలయ్యి సాగినారో, అలలయ్యి సాగినారో.
తూరుపు కొండల్ల పొడిసెటి పొద్దై వెలుగునియ వస్తారా, మాకు వెలుగునియ వస్తారా.
పొద్దంతా పోయి పొద్దుగా వస్తుంది, అన్నలు రాలేదు, మా అన్న.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.